అందరికీ నమస్కారము. మిథున రాశి వారికి చంద్రాష్టమం ఎప్పుడు వస్తుంది? డిసెంబర్ నెలలో 22వ తారీఖు ఉదయం 10 గంటలకి ప్రారంభమయ్యి 23 పూర్తిగా ఉంటుంది, 24 పూర్తిగా ఉంటుంది. ఈ తర్వాత అంటే 22, 23, 24, 25వ తారీఖు మాత్రం 8:30 వరకు ఉంటుంది. 24, 25 అంటే ఇక్కడ ఈ విషయంలోని వటవృక్షమునకు నీళ్లు పోయండి. తర్వాత ఏంటంటే గోధుమ రంగు గా ఉండేటువంటి చీమలకి చెట్టు క్రింద ఎక్కడైనా కనిపిస్తే వాటికి పటిక బెల్లం ఆహారంగా వేయండి. సూర్యారాధన అనేటువంటిది అయితే 22, 23, 24 తేదీలు మూడు కూడా అశ్విని, భరణి, తర్వాత కృతికా నక్షత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన రెండో రోజు, మొదటి రోజు అశ్విని.